నమస్తే, welcome to four sides T V. మన దేశ పర్యాటకాన్ని అభివృద్ధి చేసే దిశగా ప్రధాని మోడీ lakshadweep లో పర్యటించిన విషయం తెలిసిందే. ఈ వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో హల్చల్ చేశాయి. ప్రధాని రాకతో ఈ ద్వీపాలకు వచ్చిన ఆదరణ అంతా ఇంత కాదు. దీన్ని ఓర్చుకోలేని మాల్దీవులు తమ దేశ పర్యాటక రంగానికి lakshadweep పోటీగా మారుతోందని గ్రహించి మోడీపై వ్యంగ్యాస్త్రాలు సంధించారు. ఈ మాటలపై మిత్రదేశంతో కాస్త వైరం మొదలైంది. దీంతో భారత దళాలు మాల్దీవులను విడిచాయి. మన దేశ పర్యాటకులు మాల్దీవులను బహిష్కరించారు. ఇంతటి తీవ్ర పరిణామాలు జరిగినప్పటికీ భారత్ మళ్లీ ఆ దేశానికి సాయం చేస్తోంది. ఆ విశేషాలేమిటో ఇప్పుడు చూద్దాం. మాల్దీవులకు మళ్లీ భారత్ సాయం చేసింది. నాలుగు వందల పదిహేడు పాయింట్ నాలుగు ఐదు కోట్ల రుణాన్ని తీర్చేందుకు మరో ఏడాది పొడిగింపు ఇచ్చింది. వడ్డీ లేకుండా ఈ మొత్తాన్ని ఆ దేశం వినియోగించుకోవచ్చు. ఈ మేరకు మాల్దీవులు చేసిన విజ్ఞప్తికి భారత్ సానుకూలంగా స్పందించింది. వాస్తవానికి ఈ ద్వీపదేశంతో భారత్ సంబంధాలు ఇటీవల కాలంలో క్షీణించాయి. చైనా అనుకూలంగా వ్యవహరించే ముయిజ్జు మాల్దీవుల అధ్యక్షుడిగా అధికారం చేపట్టిన నాటి నుంచి ఇరు దేశాల సంబంధాలు దెబ్బతిన్నాయి. ముయిజ్జు ఒత్తిడి చేయటంతో ఆ దేశంలోని సైనిక బృందాన్ని భారత్ ఉపసంహరించుకోవాల్సి వచ్చింది. అయినా ఆ దేశానికి మోడీ ప్రభుత్వం అండగా నిలుస్తూనే ఉంది. గతంలో కరోనా, ఇతర సంక్షోభ సమయాల్లోనూ ఉదారంగా సాయం చేసింది. భారత్ అందించిన ఆర్థిక సాయంపై మాల్దీవుల విదేశాంగ మంత్రి మూసా జమీర్ స్పందించారు. భారత విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జైశంకర్కు కృతజ్ఞతలు తెలిపారు. ముయిజ్జు భారత్తో దూరం జరుగుతున్నట్లు కనిపిస్తున్నప్పటికీ చారిత్రక పరంగా చూస్తే భారత్ చాలా కాలంగా మాల్దీవులకు సాయం చేస్తోంది. మాల్దీవుల ఆర్థిక వ్యవహారంలో కీలకమైన పర్యాటకానికి భారత్ దిక్కు. పర్యాటకుల్లో భారతీయులే ఎక్కువ. అంతేకాకుండా ఔషధాలు, ఆహారం, నిర్మాణ రంగంలోని వినియోగించే వస్తువుల కోసం మాల్దీవులు భారత్పై ఆధారపడి ఉంది. కరోనా సమయంలో మాల్దీవులకు వచ్చిన వ్యాక్సిన్లలోనూ అత్యధిక శాతం భారత్ నుంచే వచ్చాయి. ఈ ఏడాది మొదట్లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ lakshadweep పర్యటన ఫోటోలపై ముయిజ్జు మంత్రులు అభ్యంతరకర వ్యాఖ్యలు చేసినప్పుడు భారత్లో ఆగ్రహం వ్యక్తమైంది. కొన్ని టూరిజం కంపెనీలు కూడా మాల్దీవులను బహిష్కరించాలంటూ మాట్లాడాయి. ఈ వివాదం తర్వాత ఇటీవలి రెండు నెలల్లో దాదాపు నాలుగు లక్షల మంది పర్యాటకులు మాల్దీవులను సందర్శించారు. వారిలో పదమూడు శాతం మంది చైనా పర్యాటకులు. వివాదాలకు ముందు పర్యాటక పరంగా భారత్ నెంబర్ వన్ స్థానంలో ఉండగా ఇప్పుడు ఐదో స్థానానికి చేరింది. ఈ వైఖరి కారణంగా మొహమ్మద్ ముయిజ్జు ప్రభుత్వం తన దేశంలోనూ విమర్శలు ఎదుర్కొంటోంది.